శ్రీమాత్రే నమః. శనివారం నాడు దుర్ముహూర్తం రాకపూర్వమే నిద్ర నుంచి లేవటం శతవిధాలా కూడాను శ్రేయోదాయకవంతమైన ప్రభావాన్ని మానవాళికి ప్రసాదిస్తుంది. ప్రతి మానవుడు కూడాను నిత్యము సూర్యోదయాత్పూర్వమే నిద్ర నుంచి లేచి తమ కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేర్చుకోవాలి. ఈ శనివారం నాడు శనికి సంబంధించినటువంటి విశేషాంశ తత్వాలు ఉంటాయి కాబట్టి శనిని మనకు హాని కలగకుండా చేయటానికి వీలుగా శనీశ్వరుడికి సంబంధించినటువంటి చక్కటి శ్లోకాల్ని లేక వెంకటేశ్వర సుప్రభాతంలోని ఆ సుప్రభాత సేవను ఎవరైతే కూడా పఠిస్తారో వారికి శని ప్రభావం నుంచి బయలుపడి చక్కటి జీవితాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది. ఏడు కొండల రేడు చక్కగా తిరుమలలో ఉన్నాడు. ఆ తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని గోవిందనామాలతో ఈరోజు ధ్యానం చేసినట్లయితే మానవ జీవితంలో గ్రహచార రీత్యా సంభవించేటువంటి ఒడిదుడుకుల ప్రభావం నుంచి కూడా బయలుపడటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది. అంతేకాకుండా ఈ శనివారం నాడు వీలైతే మీ ఇంటి వద్ద గోమాత కనుక ఉన్నట్లయితే నువ్వులు బెల్లం చక్కగా నూరి ఆ రెండింటిని ముద్దగా చేసి మీ ఇంటి వద్ద కలిగినటువంటి ఆ గోవు దగ్గరకు వెళ్ళి మూడు ప్రదక్షిణాలు చేసి ఆ గోవుకి గనక ఈ యొక్క నువ్వుల ఉండను బెల్లంతో కూడి కలిపినది కనుక తినిపించినట్లయితే మీ యొక్క జీవితంలో సంభవించేటువంటి శని వలన కలిగేటువంటి దోష నివృత్తి కలగటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పిన నగ్న సత్యం. అంతేకాకుండా శివారాధన చేసేటువంటి వారి వద్దకు శనీశ్వరుడు అసలు రానేరాడు. శని ఈశ్వర అనే పదంలో కూడా ఈశ్వర శబ్దం మిళితమై ఉన్నది కాబట్టి అభిషేకార్చన పరమేశ్వరుడికి ప్రీతివంతమైంది కాబట్టి అభిషేకార్చన కనుక జరిపి నువ్వుల ఉండను కనుక పరమేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించి దాన్ని గనక మీరు స్వీకరించినట్లయితే శని నుంచి మీకు సంభవించే బాధల నుంచి నివృత్తి కావటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది కదా. మరి సర్వే జనా సుఖినో భవంతు.